హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. తక్కువ తక్కువ the- Deepavali bumper ఆఫర్తో తీసుకొచ్చినాం. డీజిల్ వెహికల్ అండి. రెండు వేల ఆ, పదకొండు model diesel vehicle, Volkswagen Vento Volkswagen Vento. దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, పవర్ విండోస్ వస్తాయి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి అలయ్ వీల్స్ ఇట్లా అన్ని టైర్లు కూడా బాగున్నాయండి. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్. ఇది వచ్చేసి మీకు ఓన్ ప్లేట్ వెహికల్. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇది వచ్చేసి దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాం. కేవలం ఆ, దీని రేట్ ఎంత అంటే కేవలం రెండు లక్షల ఇరవై వేలేనండి. కేవలం రెండు లక్షల ఇరవై వేలే. దీపావళి బంపర్ ఆఫర్ అండి. కేవలం రెండు లక్షల ఇరవై వేలే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, కస్టమర్ను డైరెక్ట్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తామండి. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది వచ్చేసి మీకు ఆ, డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ మైలేజ్ ఇస్తాయండి. Volkswagen vento. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. దీపావళి బంపర్ ఆఫర్తో కేవలం రెండు లక్షల ఇరవై వేలే. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్ చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.